హాయ్ అండి. Welcome to my channel Pragathi and Jithwin. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా వరకు వీడియోస్ లేట్ అవుతున్నాయి అని అంటున్నారు. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఇంట్లో కొంచెం కుదరక లేదంటే కొన్ని కొన్ని పనుల వల్ల అలా అవ్వట్లేదు తీయడం. నెక్స్ట్ ఏంటంటే నా డైట్ గురించి అందరూ అడుగుతున్నారు. పక్కా నేను 5th నుంచి డైలీ అప్డేట్ ఇస్తాను. ఈ 4 డేస్ కొంచెం బిజీగా ఉంటాను. సో అందుకే మధ్య మధ్యలో ఏమైనా వీడియోస్ కుదిరినప్పుడైతే తీసి నేను అప్లోడ్ చేస్తాను. ఈ డైట్ వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి నైట్ పడుకున్నంత వరకు వీడియో తీస్తూ ఉండాలి కదా మధ్య మధ్యలో, అంత కుదరక నేను తీయట్లేదు. కానీ ఖచ్చితంగా మీకు 5th నుంచి నేను ఎంత వెయిట్ ఉన్నాను ఏంటి మొత్తం అప్డేట్స్ అయితే మీకు ఇస్తానండి. ఇప్పుడైతే నేను ఒక రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. తొందరగా లంచ్ బాక్స్ కానీ, పిల్లల లంచ్ బాక్స్ కానీ, లేకపోతే టేస్టీగా మనం తిన్నా పిల్లలకే కాదు మనం ఇంట్లో ఎవరు తిన్నా తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక ఈ బిర్యానీ స్టైల్లోనే ఉంటుంది. కాకపోతే తొందరగా అయిపోతాయి, పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదు. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ మధ్య హైప్ అని వచ్చింది కదా, దాన్ని క్లిక్ చేస్తే నాకు పాయింట్స్ యాడ్ అవుతాయి. మేబీ నాకు అది దేనికో నాకు క్లియర్గా తెలియదు, కానీ హైప్ మేబీ సజెషన్స్లోకి వెళ్తుందో వీడియో అలా ఏమో నాకు తెలీదు. ఇప్పుడు లైక్ చేసినా షేర్ చేసినా అయితే మాత్రం సజెషన్స్లోకి వెళ్తుందండి. ఎవరైనా వచ్చి చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కొడితే కొంచెం వీడియో మాకు వైరల్ అవుతుంది, యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అలాగే వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అంతే, ఏముండదు. వ్యూస్ వల్లే ఎక్కువ యూజ్ ఉంటుంది. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా, బాగుంటుంది కదా అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతాం అనమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసిన వాళ్ళైతే లైక్ షేర్ మాత్రం చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏమైందంటే బ్లింకిట్లో నేను కొన్ని వెజిటేబుల్స్ పెట్టాను. అంటే నాకు వెజిటేబుల్స్ అస్సలు అవసరం లేదు, ఓన్లీ కరివేపాకు కోసం అని పెడితే ఏమైందంటే కరివేపాకు గ్రీన్గా కనిపించింది, అక్కడ కొత్తిమీర ఒకటి ఉంది, పక్కన కరివేపాకు అనుకొని పుదీనా పెట్టేశాను అనమాట. కరివేపాకు లేకుండా అయిపోయింది. నెక్స్ట్ మా కింద వాచ్మెన్ అడిగితే కొంచెం తెచ్చిచ్చారనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను ఏంటనేది చూసేద్దాం పదండి. ఇప్పుడు ఏంటంటే అవసరమైనవన్నీ నేను బిర్యానీకి అవసరమైనవన్నీ ఇలా పెట్టేసుకుంటున్నాను. కొంచెం వెంట వెంటనే ఈజీగా ఉంటుంది కదా చెప్పేటప్పుడు అని చెప్పి.
మసాలా పౌడరు, తాలింపులకి అన్నిటికి కూడా ఇలా పెట్టేసుకుంటున్నాను. బిర్యానీ స్టైల్లో ఉండదు, కొంచెం కమ్మగా ఉంటుంది. పొట్టకి కొంచెం మసాలాలు అవన్నీ ఎక్కువ తగలదు, కొంచెం ఫ్లేవర్ తగులుతుంది, కొంచెం కమ్మగా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేస్తానా ఏంటనేది చూపించేస్తాను. ఆయిల్ వేసేసుకున్నాను కదండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పెద్ద సైజు కట్ చేసుకొని, ఒక చిన్న సైజు ఆనియన్స్ తీసుకొని ఒక 4 పీసెస్ కింద కట్ చేసుకున్నాను ఇలాగా. కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా. ఇంకా కారం ఏం వేసుకోక్కర్లేదండి, ఇలా మనకి సరిపోతుంది పచ్చిమిరపకాయ కారమే. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇదేంటంటే అల్లం వెల్లుల్లిపాయ ఒక టమాటా వేసుకున్నాను. కొన్ని బంగాళదుంపలు వేసుకుంటున్నానండి. ఒక అర కేజీ దుంపలు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. కొంచెం ఉడికినంత వరకు మగ్గనిచ్చుకుందాం. మళ్ళీ మగ్గిన తర్వాత చూద్దాము. ఇలా ఒకసారి మూత తీసి చూసిన తర్వాత కొంచెం వేగుతున్నాయండి. నేను ఈ గ్లాస్తో గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ వేసేస్తున్నాను కడిగేసి. ఇప్పుడు బియ్యం వేసేసుకున్నాం కదండి. ఒక 3 గ్లాసెస్ కొబ్బరి పాలు వేస్తున్నాను. 1 2 3. కొబ్బరి పాలు వేసాక కొత్తిమీర కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం కొబ్బరి పాలు 3 గ్లాసెస్ వేసేసుకున్నాం కదండి. కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత నేను దీంట్లో నుంచి దీంట్లో నుంచి కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఒకసారి సాల్ట్ అన్నీ సరిపోయలేవో చూసుకొని ఉంచుకుందాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి అయిపోయినట్టేనండి. అందరూ కూడా చిట్టి ముత్యాలు రాజుల పలా చేసి చూపించమంటున్నారు. తప్పకుండా చేసి చూపిస్తానండి. ఇంకా చెప్పాలంటే చేసేదాన్ని, కాకపోతే అత్తయ్య నాన్ వెజ్ తినరు, ఇంకా jithwin తింటాడు. నేను ఈ మధ్య డైట్ వల్ల బిర్యానీలు ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేశాను. నెక్స్ట్ చెప్పాలంటే ఈయన ఉంటే కొంచెం వాళ్ళిద్దరి కోసమని చేస్తాను, కానీ ఈయన ఊరెళ్ళారు. సో దానివల్ల నాకు చేసినా వేస్ట్ అయిపోతుంది అంత అని చెప్పి నేను చేయట్లేదు అనమాట. ఖచ్చితంగా రాజుల చిట్టి ముత్యాల పలావ్ ఖచ్చితంగా చేసి చూపిస్తానండి. Next skin care routine, hair care routine కూడా అడుగుతున్నారు. అన్నీ కూడా మీకు చెప్తాను. పెద్దగా నేనేం వాడాను, కానీ ఏమైతే యూజ్ చేస్తానో అవి చెప్తానండి. ఏదేదో మాట్లాడేద్దాం, ఏదేదో చెప్పేద్దాం అనుకుంటాను, కానీ ఆ టైంకి అసలు గుర్తురావు, ఆలోచించుకుంటూ ఉంటాను. ఫిఫ్త్ నుంచి అయితే నా డైట్ వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అంటే ఆల్రెడీ చేస్తున్నాను, కానీ ఎంత తగ్గానా, ఏంటి తగ్గానా, అసలు తగ్గలేదా, అలానే ఉన్నానా, అసలు ఇన్ని రోజులు ఏం చేశాను అనేది ఫిఫ్త్నో ఫోర్త్నో మీకు అప్డేట్ ఇస్తాను. నేను చేసినట్టు మాత్రం ఎవరు డైట్ చేయకండి. నేనైతే ఇంట్లో ఏది ఉంటే అది తిందామని ఫిక్స్ అయ్యాను. అసలు నేను చేయలేనండి. బయట ఎవరేం చెప్పినా ఇలా చెయ్యండి అలా చెయ్యండి డైట్ అంటే నా వల్ల కాదు, నేను చేయలేను అనమాట. అందులో కొన్ని ఫుడ్ అయితే కొంచెం చెత్తగా ఉన్నా డైట్ అంటే కొంచెం హెల్త్కి మంచిది అంటే తినేస్తాను, కానీ అలా ఎంచడం అలా ఏమి ఉండదు. కానీ ఇదే తినాలి ఇదే చేసుకోవాలి అంటే మాత్రం నాకు అస్సలు కుదరదు. అందుకనే కొంచెం తినేదే తక్కువ తిందాము అని ఫిక్స్ అయ్యాను. ప్రాపర్గా జిమ్కి వెళ్దాము, ఫుడ్ తక్కువ తిందాము, సరే కొంచెం నెలకు ఒక 2-3 కేజీలు తగ్గినా చాలు. నెలకు 10 కేజీలు 5 కేజీలు 6 కేజీలు తగ్గక్కర్లేదు, ఒక 3-4 కేజీలు తగ్గినా ఒక 1 ఇయర్కి ఒక 6 మంత్స్కి తగ్గుతాను అని అనుకుంటున్నాను. కానీ నేను మళ్ళీ పండక్కి మా ఊరు వెళ్తాను, అంటే అమ్మాళ్ళ ఇంటికి కాదు, ఈసారి అందరూ కలిసి మాది పోతుమార్ అనమాట విలేజ్. సో అక్కడ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తాను. ఏంటంటే అందరూ వస్తున్నారు ఈసారి, అమ్మాలు అక్కలు మొత్తం అమ్మ సైడ్ ఫ్యామిలీ అంతా వస్తున్నారనమాట. అమ్మాల సైడు డాడీ వాళ్ళ సైడు మొత్తం వస్తున్నారు. అప్పుడైతే మంచిగా ఒక 4 డేస్ 5 డేస్ ఉంటాము. ఉన్నప్పుడు ఇంకా తింటే మళ్ళీ ఒక 5-6 కేజీలు పెరిగిపోతాను నేను. ఓ ఎక్కువ తినక్కర్లే, కొంచెం తిన్నా కూడా పెరిగిపోతాను. మనం ఎంత తక్కువ తింటే అంత తగ్గుతాను నేను. అందుకని చెప్పే నేను కొంచెం తక్కువ తింటున్నాను. కానీ అందరూ ఇది పిచ్చి డైట్ అన్నట్టు అనుకోకండి, పిచ్చి డైట్ అని నాకు తెలుసు. మళ్ళీ మీరు ఎందుకు అనుకోవడం అని నేను చెప్పేస్తున్నాను. నేను నా పిచ్చి డైట్లు ఇంక తప్పదు, ఇంకా ఏదో చేస్తున్నాను కదా తగ్గుదామని చూస్తున్నాను. చూడాలి, తగ్గితే తగ్గాను, అట్లీస్ట్ పెరగకుండా ఉంటానని కొంచెం అంతే. అట్లీస్ట్ ఇలా ఉన్నా పర్లేదు, మరి ఇంకా వదిలేస్తే ఇంకా పెరిగిపోతానేమో అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశానండి. అసలు నేను వదిలేసాను. ఒక టైంలో అయితే బాగా చేసేదాన్ని, కొంచెం ఒళ్ళొచ్చిన మధ్యలో అయితే కంప్లీట్గా వదిలేసాను. అంటే చిరాకు, విసుగు అన్నీ వచ్చేసాయి. కానీ ఇలా వచ్చేస్తే అవ్వదు. మా ఓడు ఫంక్షన్ ఒకటి ఉంది నెక్స్ట్ ఇయర్, అదే నెక్స్ట్ ఇయర్ ఫంక్షన్ ఉంది మా ఓడు పంచాకట్లు. ఇంకా దానికైనా కొంచెం తగ్గాలని చెప్పి తగ్గుతున్నాను, హెల్త్ కోసం కూడా, దానికోసమే కాదు. ఇంత వెయిట్ ఉన్నా చిరాకే. అయినా అమ్మాయిల 80sలో ఉండడం ఏంటండి? పోనీ 75, 78 అయినా హ్యాపీయే, మరీ 80, 85 అంటే చిరాకు వస్తుంది. సరే ఇప్పటి వరకు సోది వేసేస్తున్నాను. ఇంకా నా సోది ఇలా ఏదో ఒకటి ఉంటుంది. డైట్ అంటే సరికి డైట్, ఇంకా వెయిట్ లాస్ అనేసరికి ఇంకా పుట్టుకొస్తూనే ఉంటాయి మాటలు. అయితే ఇప్పుడు ఈ బిర్యానీ అయ్యాక అప్పుడు చూద్దాము. ఇంకా బ్లింకిట్లో కొన్ని పెట్టాను అన్నాను కదా, కొత్తిమీర పెట్టాను, కరివేపాకు పెడితే పుదీనా, అంటే కరివేపాకు అనుకొని పుదీనా పెట్టేశాను. పుదీనా ఇంకా స్వీట్ పొటాటో, రోజు స్వీట్ పొటాటో తింటున్నాను అనమాట. అందుకనే ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్లింకిట్లో పెట్టేసుకుంటున్నాను. రైతు బజార్కి వెళ్తే చాలా ఎక్కువ మంది జనాలు ఉంటున్నారండి, నా వల్ల అవ్వట్లేదు ఇంకా తోసుకొని తోసుకొని వెళ్ళాలంటే. అందుకని చెప్పి కొంచెం కొంచెం బ్లింకిట్లోని పెట్టేసుకుంటున్నాను ఎప్పుడు కావాలంటే అప్పుడు. అసలు ఎంత హాయిగా ఉందో బ్లింకిట్ వచ్చాక. jithwin కోసమని బనానా కూడా పెట్టాను. కొంచెం మనకి బయట కంటే రేట్ ఎక్కువ ఉంటుంది కానీ శుభ్రంగా ఇంటికి వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి పుదీనా, ఇవైతే పచ్చిమిరపకాయలు ఇంక ఇలా పెట్టేసుకుంటే బాగానే ఉంటున్నాయండి ఫ్రెష్గానే. ఇంకా బాక్సుల్లో వేసుకోవడాలు అలా ఏం చేయక్కర్లేదు బ్లింకిట్లో. రైతు బజార్లో అయితే అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ బాక్సుల్లో వేసుకొని అలా ఉన్నాయి, కొంచెం బెటర్ ఇలాగా. విజిల్ వచ్చేసింది ఒకటి, ఇంకా 2 విజిల్స్ రావాలి, అయిపోయినట్టే. సో ఇవైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకో స్వీట్ పొటాటోస్.
2 విజిల్స్ వచ్చేసాయి. ఇంకొక విజిల్. కానీ విజిల్ వచ్చేలోపు నేను ఇలా మాట్లాడుతూ ఉండడం బాగానే ఉంది. ఫైనల్గా 3 వచ్చేసాయి. 3 విజిల్స్ వచ్చాయి కదండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు వెంటనే విజిల్ రాదు కదా, కొంచెం సేపు అయ్యాక విజిల్ తీసుకుందాము. తీసాక బిర్యానీ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడు కుక్కర్ తీసి చూద్దాం. మంచి స్మెల్ వస్తుంది. బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. నేను మామూలుగా అయితే ఎగ్స్ బాయిల్ చేసేసుకున్నానండి. ఎగ్స్ తింటాను. సో ఇది టేస్ట్ చేద్దామని మీకు చూపిద్దామని చెప్పి ఇంత కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను. నిజంగా చాలా బాగుంది. పుదీనా ఫ్లేవర్ కానీ ఇంకా కొత్తిమీర అన్నీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.